మా అమ్మ అంటది.
ఆహా.
హాయ్ దోస్తులు, ఇవాళ బతుకమ్మ పండుగ కదా. మా వాళ్ళు అయితే బతుకమ్మ పేరుస్తున్నారు. ఇదిగో మా ఆవిడ ఇక్కడనే ఉంది. ఇంకో మా చెల్లె బనానా తింటుంది
నేను కదా అంటున్నా.
మమ్మీ నువ్వు గట్టెందుకు పోతాను?
పాపం.
ఒకసారి ఇట్రా.
ఇవి చూడండి పువ్వులు అయితే ఇవి గునుగ పువ్వు చూడండి.
ఇంకొన్నాయి. ఇవి విప్పలే బుజ్జి ఇంకా.
ఇంకా బంతి పూలు ఉన్నాయి, చూపిస్తా. ఇప్పేసే కవర్లో ఉన్నాయి. ఎంత కిలో? 50యా
ఏంటిది?
బంతి పూలు?
ఇవాటి ఎంత?
150 కిలో అంటాను.
150? ఓ my God. Sita జడ పూలు కూడా ఉన్నాయి. మీ దిక్కు ఏమంటారో కామెంట్ చేయండి.
సీతమ్మ జడ.
చెల్లె రెడీ చేస్తుందిగా, ఆవిడ కూడా రెడీగా ఉన్నది, యుద్ధానికి సిద్ధం.
ఫ్రెష్.
పసుపుతోనే ఏం చేస్తారే?
ఫస్ట్ దేవునికి ఇట్లా వేస్తారు మొక్కినట్టు పసుపు కుంకుమలతో.
గౌరమ్మ సైలెంట్. ఇగో నా దగ్గరకు వస్తుందా?
గౌరమ్మ లాగానా?
కాదు, ఇవి మాకు ఇప్పుడు గంధము దేవతకు పసుపు కుంకుమ ఆరగించినాక మేము గంధం గిట్ట పెట్టుకొని తర్వాత బతుకమ్మ స్టార్ట్ చేస్తాం.
అవునా?
కొనుక్కొచ్చిన 10 రూపాయలు.
అమ్మ కోడలండి, మస్తు చలాకీగా ఉంటుంది. బతుకమ్మ ఇప్పుడు వేరుస్తుందట చాక్లెట్లతోని.
గౌరమ్మ జర
ఏందన్నా?
చాకీ కాదన్నట్టు, చాకీ కాదు కుంకుమ
కుంకుమ. మమ్మీ పట్టు.
బొట్టు.
అది గౌరమ్మ.
ఇప్పుడు కాదు గౌరమ్మ, లాస్ట్కు.
గుప్పుడెందుకు చెప్తారు లాస్ట్కు. కావు.
కావు, కుంకుమ.
మౌర్యా.
బొట్టు బొట్టు.
ఓకే, ఇంకా చెల్లెకు పెట్టు.
నువ్వు పెట్టుకో పట్టు, నీ సెల్ఫీ తీసు పట్టు, మళ్ళీ పెడతా.
నాకు కూడా పెట్టింది మా అత్తమ్మ. మా ఆవిడ మళ్ళీ పెడుతుంది కెమెరాలో వేయడానికి సోకు.
మౌర్య, అరే
ఇక మా కోడలు చూడండి బొట్టు పెడితే ఎట్లుంది,
అన్ని రెడ్ కలర్ వస్తుంది. మనం మెరూన్ పెడతాం కానీ రెడ్ బాగుంది.
మస్తున్నది కలర్ చేంజ్.
మస్తున్నది. మా కోడలు గాజులు చూపెట్టురా నాని, గాజులు చూపెట్టు.
రెడ్ కలర్ బాగుంది.
ఇంకో గాజులు వేసుకుంది చూడండి
మమ్మీ
నేను 10 రూపాయలు కట్టించుకుంటా అనుకున్నా.
కోడలు. వామ్మో, కొత్త యారా, కొత్తయా?
టేకాకులు పట్టుకరా.
హాయ్ అండి, హాయ్. అత్తమ్మ కనబడుతుంది, నువ్వు కనబడవు, ఇట్లానే కనబడతావు చూడు, ఇట్లా అని. ఇగో హాయ్ హాయ్ చెప్పు.
ఇగో ఇది వేరే కలర్.
గంధం కలుపుతుంది వాటర్ పోసి. వీళ్ళందరూ ఇప్పుడు గంధం పెట్టుకుంటారు, అందుకే గంధం కలుపుతుంది.
అబ్బో, దీన్ని ఇట్లా అంటా అంది.
వాళ్ళ అన్న లేవ ముందుకే వాళ్ళ అన్న దగ్గర
ఇది లొకేషన్ అన్నట్టు.
బంగారం మరి కేకు బంగారం అని లేపుతుంది.
ఎప్పుడు పొద్దున్న.
ఇందులో ఎల్లో ఉన్నాయి, ఆరెంజ్ ఉన్నాయి, బంతి పూలు, ఇంకా గునుగ పూలు, తంగేడు పూలు కూడా ఉన్నాయండి, లేవు అనుకునేరు.
కత్తెర లేదా?
ఇదిగో ఇక్కడ ఉన్నాయి, మామ తెంపిండు.
అత్తరు ఉంది.
ఇక్కడనే చెట్టు ఉంది, ఇదిగో చూడండి. తంగేడు పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ. ఇక్కడ ఉన్నాయన్నట్టు తంగేడు, అవి కూడా తెచ్చి చేస్తారు. ఇగో ఇగో మా కోడలు మంచిగా వేరుస్తుంది, అమ్మో మస్తు వేరుతుంది.
ఇప్పుడు ఇంతే
ఇంకోళ్ళు కూడా యాడ్ అయింది, మా బిడ్డ యాడ్ అయింది మళ్ళా. ఇక అందరు కలిసి మంచిగా బతుకమ్మ
టీనా.
కొత్త చీపురు కట్టున్నదా?
పేరుస్తున్నారు. మా కోడలు కూడా హెల్ప్ చేస్తుంది అక్కడ. ఇగో మా చెల్లె ఇక్కడ సీతజడ పూలు సెడి
అవి పెద్దగానే ఉన్నాయి వాళ్ళకి.
ఇట్లనే పెడదామా?
చేస్తుంది. అగ్గో చేస్తున్నావారా
ఆగుతాయి కావచ్చు.
ఆగుతాయి.
చుట్కీ, ఫ్లవర్స్ పెడతానవా?
చిన్న.
ఇక మా ఆవిడ అయ్యో ఏం చేస్తలేదు, సప్పుడేకుంటుంది ముద్దపప్పులాగా.
కాదు, నాకు కత్తెర కావాలి.
కత్తెర కావాలి బామ, కత్తెర కావాలి.
మరి నాకు ఇవి కట్ చేయరాదు.
మా చెల్లి ఎట్లా తెంపుతుంది చూడు, సగం తెంపింది ఇప్పటికా, ఒకటి తయారు చేసింది కూడా. ఇంకో మారియమ్మ కూడా ఏమో ఎత్తాంది.
ఓయమ్మా. ఏం చేస్తాను?
అగ్గో కోడలి పిల్ల ఏమో ఎత్తాంది. కోడలి పిల్ల
ఏయ్, don't disturb అనిగో, don't disturb me Anu, don't
ఏం చేస్తాన్నావు కోడలి పిల్ల?
అవును, నన్ను లడ్డేమన్నాడా?
disturb Anu.
Don't disturb అయ్యాను.
పడుకున్నాడు ఆయన, మంచిగా పడుకున్నాడు.
టీనా, అది ఇటీ నాకి.
ఇంట్లోనే రెండు మూడు రకాలు కల్పిస్తారు.
మా మామ మొన్న జారి పడితే చేతికి దెబ్బ తాకింది, వాపచ్చింది, పడుకొని లేచాడు ఇప్పుడే. అయినా కానీ తంగడి పువ్వు అయితే తెంపాడండి.
అన్నీ చెప్పుడే. మేము ఎసంటి పూలు చేన్లల్లో ఎర్రగా లేదా మీ మరదలు?
అయ్యో నాన్న, తంగడి పువ్వు ఎక్కడ పెట్టినా?
చూడండి దోస్తులు, ఆకులు టేకు ఆకులు తెంపుకొచ్చిండ్రు, గుమ్మడి ఆకులు, టేకు ఆకులు, ఇంకో తంగేడు పువ్వు. ఇప్పుడు అక్కడ చూపెట్టినా కదా, అది తీసుకొచ్చి ఇక్కడ వేసినాము.
చెట్టు మా చెట్టుదేనే.
చెప్పిన వీళ్ళ డాడీ తెంపిండు, వీళ్ళ చెట్టుదే మంచిగా. అవి అక్కడ పెద్దగా ఉన్నది చెట్టు. అత్తమ్మ తంగడి పూలు తెంపుతుంది, చెల్లెనేమో సీతజడ పూలు, మౌర్య కూడా మా బిడ్డ తంగడి పూలే, మా కోడలి పిల్ల ఇటుపనులు తింటుంది.
మా మనవరాలు నా బిడ్డ.
తాత మనవరాలను కంట్రోల్ చేస్తాండు, తిను తిను అని.
మౌర్య ఒక పొద్దు.
అందరిని తినమంటాను పాపం సునత్తనంటే అయిపోతుంది.
నేను తిన్నా.
ఒక్క పొద్దు ఎవరు లేరా?
మళ్ళీ ఫీల్ అవుతుంది ఆమె, అందరినీ చెప్పింది నాకు చెప్పిందా అంటది.
ఏ కాదు,
లేదు.
ఏంది మీరు?
నాకు బనానా జ్యూసుడితోనే తినబుద్ది అయింది, అందుకే తిన్నా.
ఔర్యా ఒక్కొక్క కొమ్మిటి.
ఏ నీ కొంప సల్లగా ఇటు ఇట్రా.
కొబ్బరి బొండం తాగుపీమంటే తాగుపీయలే మా
నాకు అద్దు.
నేను రుబ్బుతాను నాన్న వీటిని, ఆకులను ఆకులను.
ఇక మీ అమ్మ తెప్పిస్తుంది ఇక.
రిల్లుతానా నాన్నే, రుబ్బుతానా కాదు.
ఏమనాలే?
రిల్లుతాను.
రిల్లుతానా?
డ్రిల్ మిషన్ దాన్ని డ్రిల్లుతాను.
డ్రిల్లు కాదు, రిల్లు.
ఇది ఎక్కడి స్లాంగ్ బాబోయ్.
డ్రిల్లు కాదు, రిల్లు. ఇగో ఇంట్లో కాదు, ఇంట్లో బొద్ద పురుగులు ఉన్నాయని నా మీదనే ఎత్తాంది మోరే చూడు.
రిల్లడం అంటారు, ఆకులు రిల్లడం. తంగేడు పూలల్లా బొంత పూలు, బొంత పురుగులు ఉన్నాయట.
ఏం చేస్తావు తాత? గంధం పెడతావా నాకా?
ఓ అత్తకు గంధం పెడుతుంది.
చాలు.
మొరక్కకు పెట్టు.
అద్దు, నా ముఖ చిత్రాలను మార్చేస్తారు ఇట్లా.
మొత్తం పసుపు రుద్దుతుంది చెంపలకు.
అవో తాతకు పెడుతుంది. ఏ అద్ద.
బావు ఇగో ఆ రూమ్ లో బాగున్నాడు, బాగు.
అద్దు నాన్న, కొడతాడు.
ఇగో బాగా పెట్టుకో.
అంత ముఖాన్ని రుద్దుకుంటుంది.
చిన్న బావు పెట్టుకో.
చిన్న బాగా పెట్టుకో.
అద్దా కొడతాడు.
పో.
ఏ పోరా పో.
ఏంటి?
పోరా పోరా పోరా.
పోరా పెట్టా పో.
ఏ
చెప్పేటోడు చెప్తేనే వింటది, పో.
బావకు గంధం పెట్టబోతుందట.
కొట్టాని ఏమైతుంది?
రెండు గుద్దుతాడు వాడు.
అయ్యో, సరుపే రాలే, సరుప సరుప అని తనలాడే పడుతుంది.
ఆ, ఏంటిది?
వచ్చిన పేరేమన్నా చెప్తలేవు.
ఏంటిది ఏమంది?
ఇక బాధ మా అమ్మ చెప్తావు.
సరుప కాదు, సరుపు వచ్చేటమైతే ఆగకపోవు.
మా అమ్మ పేరు అంటే ఇప్పుడు నేను మా అమ్మ అందుకు మేము కాదా ఏంది?
అంటే నీ అందుకు నువ్వన్నా తింటావా, మీ అవ్వ ఇట్లా తింటావా?
ఏ నాకు అదే.
ఒకటే ఆకులు ఇద్దరం తింటాం, నీకైనా బాధ?
బాధే.
సినిమా లేదు.
ఏ అది ఆపే, తిడుతుంది అది.
ఇప్పుడు పోంగా.
ఇక నువ్వు మరి ఇంక అట్లా షరతుతో ఉండాలి, 2000 ఇచ్చేదాకా
అవో మౌర్య,
వాళ్ళు గట్లనే
రానంట.
కమాన్ మౌర్య కమాన్.
వాళ్ళు గట్లనే అనుకుంటారు.
మంచిగా ఇగో పూలు అల్లేటప్పుడు
నేను షరతుతో ఉండాలంటే 2000 ఇచ్చేదాకా రానంట. నా 2000 అయితే డ్రెస్ వస్తుంది.
ఒక 2000 అట ఇవ్వండి ఫ్రెండ్స్.
మరి ఇక తాత అమ్ముడు పోయన్నా కొనియాలనుకుంటే తాత అమ్ముడు పోయన్నా కొనిస్తాడు.
నా బిడ్డకు 500 అయితే డ్రెస్ వస్తుంది. నేను కూడా అంట.
మస్తు వైరల్ అయ్యేటట్టుంది వీడియో.
ఏ ఆగే.
ఏ ఆగు.
ఆరా.
ఓ బ్రో, అవన్నీ వీడియో నువ్వు వాయిస్ పెట్టకు బ్రో ప్లీజ్.
పెట్టేసేయాలి.
అది బ్రో,
మీరు ఆగట్లేదు కదా, ఫ్లోలో ఉన్నారు, బాగున్నారు.
అంతే.
వాళ్ళిద్దరు ఫైటింగ్ పెట్టుకుంటారు.
ఇదే ఇదే చాలు ఇదే.
కదిలియకు.
కొమ్మలకు కొమ్మలే పెట్టి ఏం కాదు, మంచిగా అది ఫ్రెష్ అవుతుంది.
అది ఆగని ఆగకపోదు. అసలే మా పట్టుకుపోయి ఆడబెడతారు మళ్ళీ.
ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఫ్లవర్స్, చూడండి.
అగో అగో అదేనా అదేనా తినేది? నువ్వు మేకవా?
అదే అదే
మేకవా నువ్వు?
అవును.
మే అంటావా?
మా కోడలు అల్లరి చేస్తుంది, మా చెల్లె తిడుతుంది చూడండి.
గోటు
అవును.
అల్లరి అల్లరి.
అవునరా.
మరి అటు ఆడే
అందరి పిల్ల ఆమె.
చిట్కి.
అవును మమ్మీని ఒకసారి
చిట్కి. అవునాను.
ఇగో మామని చూడు.
చూడా. చూడా.
ఇంకా చూడండి సీత జడ పూలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి.
చూడా. నువ్వు బతుకమ్మ అన్నావు అనుకో, ఆనే ఉంచుతా,
ఆమె గట్లనే అంటదట.
నువ్వే
ఆనే ఉంచుతా నీ బతుకమ్మని.
నీకే అప్ప చెప్తా, మళ్ళా నేనే ఉంటా.
ప్రతి సంవత్సరం మాకే అప్ప చెప్తాను, నువ్వు ఏడ పట్టుకోపోతావా? ప్రతి పెద్ద బతుకమ్మకి మాకే అప్ప చెప్తాను.
పోయిన సంవత్సరం ఉన్నదటగా
ఏడా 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 చెప్పు
పోయినసారి
ఆమె అన్నది. నాకేం తెలుసు, నేను ఈడ లేను.
చెప్పు, నీ బతుకమ్మ ఎవరు ఎత్తుకున్నారు చెప్పు. పోరగాళ్ళకి ఇచ్చిన చిన్న చింటో పెద్ద చింటో ఎత్తుకున్నారు.
పోరగాళ్ళు నేను రాలే ఏంది వచ్చిన పల్ల వచ్చిన ఎవరు
ఏడా? రాలే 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 రాలే. చిన్న బతుకమ్మకి రావచ్చు కానీ పెద్ద బతుకమ్మకి రాలే.
ఎప్పుడైనా మా అక్కే పట్టుకొని పోతుంది.
మీ గిన్నెలు మా సత్తు గిన్నెలు ఇవి, ఆ గిన్నెలు ఇవి అని తెల్లారంగా వచ్చినావా లేదా నువ్వు?
పైలు చేస్తున్నారు.
నువ్వు ఎత్తుకుంటాను అంటావు.
ఏమో ఎవరైతే మనరాళ్ళు ఉన్నాగా నేనెందుకు పట్టుకొని పోవాలి?
నువ్వు what is this bro?
అంత ఎత్తు మనరాలు ఉండంగా ఎందుకు పట్టుకోవాలి?
అంతేనా?
ఏదో అట్లా పోతే అట్లా
ఈసారి ఇద్దరు మనవరాల్లో ఉన్నాం.
ఇంకో సంవత్సరం వరకు అయితే నీ తోడుగుంటుంది పట్టురాని.
నన్ను పట్టనిస్తుందా? మా బతుకమ్మ నేనే పట్టుకుంటా అంటది.
ఎందుకు పట్టని నువ్వా ముందు
అయినా మా వచ్చే సంవత్సరం మాకుండదా బతుకమ్మ?
ఫస్టే ఫస్ట్
రెండు పట్టుకోండి.
First
Okay over over good.
main మీ మమ్మీ కానీ మీ మమ్మీ ఎప్పుడు రాదు.
కూర్చో.
మెయిన్ మీ మమ్మీ కానీ మీ మమ్మీ ఎప్పుడు రాదు.
మా మమ్మీ ఎందుకు వస్తుంది నేను ఉన్నాక? ఇగో
నువ్వు ఉన్నా కూడా ఎందుకురా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఇప్పుడు పండగలు చేసుకోవడానికి పోతలేరా నాన్న?
మేము దూరం ఉంటా అయిపో, లేదా ఇల్లన్నా దూరం.
ఇరా పోతాయి అవి ఆడ పెట్టు.
చిన్నోడా
అదేంది?
మన తెలంగాణ ఉనికి మన బతుకమ్మ. ఇప్పుడైతే మా ఆవిడ బతుకమ్మ తయారు చేస్తుంది, పసుపు
కుంకుమ పోతుంది.
అబ్బా తీయే మళ్ళీ అంత వాడు వాడు ముసలిదే.
కుంకుమ వేసి ఆకులు పెట్టేసి చూడండి.
పొట్టు పొట్టు పోతాయిలే. అరే
కుంకుమ
అలా.
బ్లాక్
నా రింగు చూసినావా?
పొట్టి బతుకమ్మ గురించి చెప్పే నీకు తెలిసింది.
బావ దగ్గర ఉంది, చిన్న బావ దగ్గర.
బతుకమ్మ పండుగ అంటే మన తెలంగాణలో పెద్ద పండుగ
చిన్న బావ దగ్గర.
ఉమ్, ఉమ్,
ఆడపిల్లలకు. ఇది మేము విశిష్టంగా చేసుకుంటాం.
బుక్లో చదివింది, బుక్లో చదివింది.
ఇంకొకటి ఏంటంటే ప్రతి ఇంట్లో గౌరమ్మను పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్,
9 రోజులు పూజిస్తారు. గౌరమ్మ అంటే పసుపుతోటి వేసి మనము ఇంట్లో పూజించుకుంటాం.
ఉమ్,
ఏ ఇంట్లోనైనా ఆడబిడ్డలు ఉంటే వాళ్ళు పండగలకు వచ్చి బతుకమ్మలు వేసుకొని మంచిగా ఆడుకుంటారు.
ఉమ్, ఉమ్.
సంతోషంగా ఉంది.
బతుకమ్మ ఎందుకు పేర్చుకుంటారు?
అంతేనా? అప్పాలేవేం లేవా?
పంతులు చెప్తారా?
అప్పాలు వీళ్ళకు ఇవి అప్పాలు,
బతుకమ్మ ఎందుకు పేర్చుకుంటారు అడుగుతావా?
మరదళ్ళకు అప్పాలు, ఆడబిడ్డలు చేసిపోతారా?
ఇంకొకటి బతుకమ్మను, ఇగో బతుకమ్మను వేర్చి నీళ్ళలో ఎందుకు ఎత్తామంటే మనం చెరువులు కుంటలు అన్నీ ఉంటాయి కదా, అవి కలుషితం అయిపోయి ఉంటాయి.
ఆ, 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 ఆ.
ఇప్పుడు ఏం చేస్తామంటే బతుకమ్మను వేర్చి చెరువులు వేస్తే మనకి ఫ్లవర్స్ ఉంటాయి కదా, పుష్పాలన్నీ, అవన్నీ అందులో క్రిమి కీటకాలను అన్నీ తీసేస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకే అందులో వేయాలి నీళ్ళల్లో.
అవునా?
కలర్లు కలపద్దు బతుకమ్మలకు.
Here here.
అరే నిజమేరా,
ఏ బుక్లో చదివినావు?
మరి నువ్వు చెప్పు, నీకు తెలిసింది చెప్పు బ్రో.
తెలుసుకున్నా నేను. అయ్యో దామమ్మ, ఓ మమ్మీ నువ్వు ఫస్ట్ పెడుతుందా?
బతుకమ్మ అంటే బతుకమ్మ వేసుకునుడు, రెడీ అవుడు, ఆడుడు, అంతే.
అంతేనా?
పెట్టుడే ఉన్నది, పెట్టిన పెట్ట.
తగ్గేదేలే.
అంతే.
కొత్త చీరలు, కొత్త నగలు,
డీజే పెట్టుకోవాలి, ఎగరాలి.
కొత్త చీరలు, కొత్త కమ్మలు,
పెట్టిన కానీ అదొకటి చెయ్యి ఇంకా.
కొత్త నగలు.
బతుకమ్మ అంటే అంతే కదా.
ఈ ఆకులు పెడతావా ఇట్లా?
మ్యాచ్డ్ గాజులు,
దా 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 దా.
ఇది పెట్టాలా ఇట్లా?
జల్దీ కదా.
ఇవాళ రేపు బతుకమ్మ అంటే మ్యాచింగ్ చీరలు, మ్యాచింగ్ గాజులు,
డీజే బాక్సులు కాదా?
డీజే, మెయిన్ డీజే బాక్సులు.
ఎవ్వరు వాడతలేరు ఇప్పుడు, అందరు డీజే బాక్స్.
ఎక్కడ
ఇటా నాన్న
అటు
మా అత్తమ్మ వచ్చింది.
మొక్కుకుంటున్నాం మేము.
ఉమ్.
పెట్టేసి
ఎట్లా పెడతాను?
ఇట్లా ఇట్లా ఇట్లా.
చూడు, కదిలియకు, తీయరాదు నీకులే.
చిట్కి
అగో అన్నగాడు చూస్తారే.
నాకు తగ్గింది మీరు
అవును కక్కిందట కదా బాగా.
కట్టింది
దిష్టి తాకింది నీదే. చిన్న బతుకమ్మ కొంచెం ఉందిగా.
బతుకమ్మ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసిండ్రు చూడండి.
తంగేడు పువ్వు.
తంగేడు పూలతోని స్టార్ట్ చేస్తున్నారు.
ఉన్నది కానీ ఇంకా
ఇంకా అక్కడ ఉంది కదా, అది అయిపోయింది
అది లేదా ఇంకా?
ఇంకా అక్కడ పైన ఉన్నాయి తంగేడు పూలు, సరిపోకపోతే తేవచ్చు, మాకేం రంది లేదు.
బతుకమ్మ.
హైట్ కదా, కొంచెం.
అది
సెల్లులా నేను చెప్తా.
ప్లేటా?
అద్దక్క డైరెక్ట్ ఉండు.
ఓకేనా?
అట్లా పెట్టు, మళ్ళీ కొలత ఎందుకే పెట్టడానికి మరి.
నా బిడ్డ వండుకోలే,
తేపు ఒకసారి ఒక ప్లేట్దే.
పండుకోలేదు ఈమె.
ఎట్లా
వండలే అమ్మో, అవ గడుగ్గాయి.
ముందటికి నా ముందటికి నేను బజ్జి పెడతాను.
పంటది మంచిగా గుప్పెడు బాగా.
ఇవి పెడతా అన్న, ఇవి పెట్టాలా?
అవి పెట్టు, అవి పెట్టు. అది ఉన్నది కానీ చాలు. అంత చిన్నది చేయకు. పొడుగున్నాయి కట్ చేయి. వెనుకకు రాని, వెనుకకు రా.
ఎటు?
ఇటు గుంజాలి దాన్ని. పువ్వు మీద కప్పుతాను తంగేడు పువ్వు మీద. నీ ఇటు గుంజు.
ఆహా, లోపలికా? ఓకేనా? బయటకే ఉంది.
కనబడాలి తంగేడు పువ్వు.
తంగేడు పువ్వు ఈడ పెట్టినావు కొంచెం.
మౌర్య, ఇవి స్ట్రైట్గా పెట్టుకుంటే తొందర తొందర.
నేను వస్తాను.
గిట్లా గిట్లా ముద్దగా.
ఇట్లే వస్తున్నా.
నా బిడ్డ ఒక్క సెకండ్లో వంటది. బాగా నిద్ర.
తొందర పడుకుంది.
కండ్ల
పెద్ద చిన్న చిన్న అన్ని తెంపుకున్నావా?
వేసింది.
అదో.
మరి అద్దనే అటు ఆరేసిన.
అబ్బో, అసలే లేదంటే.
నాకు అర్థమైంది.
ఇగో మా వదిన వచ్చింది.
మాటిలు చూసినాం, కమ్మలు చూసినాం, గాజులు చూసినాం, అన్ని మ్యాచింగ్ అయింది.
ఎందుకు నవ్వుతారు పిచ్చోళ్ళు?
అన్ని మ్యాచింగ్ అయింది.
వదిన, బతుకమ్మ గురించి కొంచెం చెప్పు.
ఏ ఉండు, అడుగురే.
నేను మా బతుకమ్మ కాదు, నేను.
అయ్యో,
అది యూట్యూబ్లో ఎవడన్నా వింటే ఇజ్జత్ పోతుంది బుజ్జి తీసేయి.
ఈమె వాళ్ళ బతుకమ్మ గురించి చెప్తుందట.
ఆడు
నా బతుకమ్మ అయితేనే చెప్తాను.
అవ్వ బిడ్డలు వాళ్ళిద్దరు.
మామయ్య, ఇంత పిచ్చామని ఎందుకు అన్నారు మీరు?
పక్కింటికి వచ్చింది, పక్కోళ్ళ ఇంటికి వచ్చింది అది.
అన్న కామెంట్లు ఎన్ని పెడతారో ఏమో.
పక్కోళ్ళ ఇంటికి వచ్చింది అది.
అది ఏం చేయి చెప్పనా? కింద బంతి పువ్వు పెట్టు, ఎల్లో కలర్ లైను పెట్టి అది దాని స్టెప్ మీద ఇది పెట్టు.
ఇది ఎల్లో, అది ఎల్లో కదా.
చిక్క వస్తుంది, మంచిగా కనబడుతుంది.
వద్దు వద్దు, ఇదే పెట్టు.
అది పెడితే మొత్తం కమ్ముకపోతే మొత్తం మీద బంతి పూలే అవుతాయి.
ఏం కమ్ము, ఏం కంపది కానీ పెట్టా. మళ్ళీ బంతి పూలు పెట్టానే.
కింద అవి పెడితే మళ్ళీ
కింద ఎల్లో కలర్ పెట్టినావు అనుకో,
అయితే ఇది సన్నగా అయింది కదా కదా,
సరే
ఎల్లో కలర్ పెడితే ఆ బంతి పూలకు ఆ
ఇంకా ఆకు పెట్టకపోయినా
నేను
తంగేడుకు మంచిగా సెట్
మరి.
అదే అంటాను, సన్నగా అయింది.
అవుతుంది.
నువ్వు పెట్టు, దాని మాటలకి
ఇప్పుడు అది మళ్ళీ
ఆయన బతుకమ్మ, ఆయన ఇష్టం, పెట్టు.
అది మధ్యలో పెడితే ఓ స్టెప్ వస్తుంది. అస్సలే రిక్క ఉన్నది.
ఏ మన బతుకమ్మ, నువ్వు ఉండు.
ఆ రిక్క రిక్క అందులో పెడితే ఒక చుట్టుకు వస్తుంది, అది అందులోనే పోతుంది.
ఇది ముద్దగా రాలే కదా నాన్న.
ఇక మీద ఏమున్నాయి పెట్టేటి?
రాకపోతే ఏందే?
ఒక
గివే
మళ్ళా
గివే ఉన్నాయి.
గివి.
ఆగు, మళ్ళీ పెడదాం కదా.
మళ్ళీ బంతి ఒక గిది పెట్టానే, ఇది పెట్టాను బంతి.
ఇంకివి చిన్న బతుకమ్మకు కావాలి.
ఇగో ఆరుగురు కలిసిండ్లు, ఆరుగురు నచ్చినట్టు చేస్తాన్లు. ఈ బతుకమ్మ ఎప్పుడు పెడతారో ఏమో చూడాలి.
ఎల్లో పెట్టినాక రెడ్ పెట్టినాక ఇది పెట్టాలి గునుగు. గునుగు పెట్టిన తర్వాత ఇంకేం పూలు ఉన్నాయి ఇక?
ఇవేంటి?
ఓ మమ్మీ
అది
నవ్వడానికి వచ్చింది. మీరు ఇద్దరు ఒక అక్కడ కూర్చొని ముచ్చట పెట్టుకోపోలే ఏమైంది అనేది.
నిజంగానే వీళ్ళిద్దరు
ఇద్దరికి ఇద్దరు ఏమైతా అంటది, ఇవ నవ్వుతా అంటది.
ఆమె ఇట్లా అనగానే ఈమెకు అర్థమైంది, మనకి నాకైతే అర్థం కాలేదు.
నాకు అర్థమవుతుంది.
అంతేనా?
సైగలతో మాట్లాడుకుంటాను, కన్ను గీస్తుంది ఏందో.
గీటినట్టు గీటే సప్పుడే
దేవుడా, వీడియోలో పడతాయి మాటలు.
గీటి గీటే గీతే మోసం అయింది.
అయ్యో
సరే కానీ ఇటు
ఇగో మా ఇంటికి
మా అమ్మ నాన్న వాళ్ళ ఇంటికి బతుకమ్మ పెరగడానికి వస్తే కనీసం అరటి పండు కూడా ఇస్తలేరు.
నువ్వు వచ్చింది ఇప్పుడే కదా, ఇప్పుడు ఇస్తారు. ఇగో వీళ్ళందరికీ ఎవరికి ఇవ్వలేదు. అది ఏది
ఇక మా మరదలు ఉంది, కనీసానికి చాయ్ కూడా పోతలేదు.
ఆమె బతుకమ్మ పెడితే ఆమె చాయట్లో పోతుంది దోస్తులు.
మాట్లాడతాయి వీడియో కాబట్టి అవుతాను.
చాలా కుళ్ళు జోకులు వేస్తుంది మా వదిన వచ్చి.
కాదురా, స్టైల్గా రెడీ అయ్యి చాయ్ కూడా వస్తలేదన్న.
తగ్గుతుంది అబ్బో.
మా అమ్మ పెడితే మళ్ళీ ఇట్లా వస్తుంది. నువ్వు వచ్చే సంవత్సరం మళ్ళీ కాపీ కొడుతావు.
మీదికి వస్తుంది అది.
ఎత్తన పేరు వచ్చిన తల్లి.
ఈ రుబ్బరా అదే అయిపోయింది కానీ స్టైల్.
షాపింగ్ పోవాలి.
ఏ ఉండు, షాపింగ్ ఇటు పోదు కానీ అవి అన్నది.
చెప్తే అన్నది కాదు, పన్నదాన్ని లేపుకొని పోతావా?
ఇప్పుడే పన్నది కాదని చెప్పండి.
లంగా జాకెట్ కొనుక్కొస్తావా?
కుర్తా
1000 రూపాయలు అట పో. 1000 రూపాయలు అట లంగా జాకెట్. పిల్ల లంగా జాకెట్ 800 లేహంగా గాజురా.
అగో పొల్ల గాజులు లేమండి కదా. అవి నెయ్యాలి రాదు.
అటు అమ్మాయింది రొట్టెలు తినబుద్ధి అవుతుంది అని అన్నం తినబుద్ధి అవుతలేదు, 2 రొట్టెలు రేపు అని 20 రూపాయలు నేను ఫస్ట్ పోయినా. పోతే అక్కడ 8 రొట్టెలు చేయాలన్న వాళ్ళే నేను మా ఆయనను పంపిస్తా మరి చేసి పెట్టు అని వచ్చిన.
వెనకకనే పెట్టరా,
పైసలు తీసుకోండి ఏ వచ్చినాక తీసుకుంటా పో అన్నది.
లోపలికని పెట్టాను.
అన్న తర్వాత
ఆగన్నా, అద్దు బూతులు వస్తాయి అద్దా.
ఒక
కూర్చున్నావు, మస్తు కూర్చున్నావు.
ఏ రంగంలో దిగినా ఏం లాభం లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఊరికే అన్నాను, జోక్ చేశాను, కానీ తను కూడా జోక్ చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, మా నాన్న 100 రూపాయలు
కానీ మీ నాన్ననే కానీ
అంటే మా నాన్న మా అమ్మ బతుకమ్మ కాడికి వచ్చింది.
ఇక రంగంలోకి దిగింది, పూలైతే తెంపుతుంది, తంగేడు పువ్వులు తెంపుతుంది.
ఆయనకే ఉన్నట్టున్నదని ఇక మా నాన్న 100 రూపాయలు కూడా బతుకమ్మ పండగకి
పెట్టు పెట్టు బావ,
చెప్పని
బిడ్డకి ఇయ్యడు.
కామెంట్స్ వస్తాయి.
చెప్పని
ఇక మా మమ్మీ కనీసానికి పండక్కి రా బిడ్డ అని కూడా అన్నది.
దానికే చెప్తాను.
ఇక మా మరదలు కనీసానికి చాయ్ కూడా పోయేది ఇంటికి వస్తే.
మా అక్క మేము ఏం చేసి ఇచ్చినా తింటాయి సాయంత్రం.
అన్నీ అనుడే మళ్ళీ దేవుడేనా?
అవును, హాయ్ ఫ్రెండ్స్, ఆడబిడ్డలు ఎందుకుంటారు? తినడానికే ఉంటారు.
ఎన్నిసార్లు చెప్తా హాయ్ ఫ్రెండ్స్ అని. హాయ్ ఫ్రెండ్స్ ఒకటి కాదు
ఇగో నా బిడ్డ.
చెప్పు చెప్పు.
కాదు, వద్దు. మీ చెల్ల గురించి చెప్పు, మీ బాబు మీ మరిది గురించి చెప్పు.
అన్ని తయారు చేసినాక తినటానికి కూడా చక్కగా రారు వీళ్ళు
ఇగో ఈమె
హాయ్ ఫ్రెండ్స్, మమ్మీ అనేది అట్లుంటుందా ఎవరికన్నా?
అంట.
కనీసానికి పండగకి బిడ్డను విలువదా?
తినటానికి కూడా రారు. మీ అక్క చెల్లెళ్ళు గిట్టనే ఉన్నారా?
ఇగో నా బిడ్డ ఇటు
ఇట్లా
ఇక నా బిడ్డ ఈసారి మాకు పడలేదు. ఇక మా నాన్న డ్రెస్ కూడా కొనలే కనీసానికి.
కాదు పాపం మౌర్య చూడు ఎట్లా మా ముత్తయ్య
ఇంకా మామ నువ్వేమైనా చెప్తావా?
ఇలాంటి తల్లిదండ్రులు ఉంటారా ఎవరికన్నా?
మరదల గురించి చెప్పు, బాగా చెప్పు.
మా మరదలు రొట్టెలు చేస్తుంది.
ఏ మంచిదే మా చెల్లె మంచిదే, అందరం మంచోళ్ళే, అందరు మంచోళ్ళే.
అందరు పన్నాక రొట్టెలు చేస్తుంది.
ఇక మా ఆవిడ ఘోరంగా నవ్వుతుంది జోకులు.
కాదే
తలనొత్తదే నీకు అసలే.
అరే చెల్ల గురించి చెప్పాలి.
కాదు, దాన్ని బాగా తింటున్నావా రొట్టెలాట?
మీ చెల్ల గురించి మర్చిపోయినావు, అందరి గురించి చెప్పినావు, మీ తమ్ముని గురించి మర్చిపోయినావు.
ఏ ఏం చెప్పాలి?
నా గురించి ఏం లేదు దానికి, అందుకే అది ఏమంటలేదు.
గ్యాప్లా
తిని ముద్దు తుడుచుకొని వస్తాడు
ఏయ్ నాకు కొన్ని ఇయ్యవా?
ఆడాకుంటాడు.
ఇవే మస్తు కనబడుతున్నాయి కదా పూలు.
బతుకమ్మనైతే ఇట్లా నవ్వుతూ మంచిగా బతుకమ్మనైతే పేరుస్తున్నారు. సందడి సందడిగా ఉంది ఇక్కడ. మా వదిన నచ్చుడుతోనే మొత్తం మాటలు, కేరింతలు, గోల, లొల్లి ఆగం ఆగం అయితే
చిన్న బతుకమ్మకు పెట్టరాదే.
లొల్లే లొల్లి.
అవుతుంది. ఫుల్ కామెడీ అయితే,
మా చుట్టుకుంటే అయిపో, ఇద్దరు మంచిగా దోస్తులు దొరుకు.
ఫుల్ కామెడీ స్టార్ట్ అయింది మా వదిన నచ్చుడుతోనే.
లేపాలే ఇంకోటి.
ఏందే తాతకంటే పిన్ని మంచిగా పెడతాను.
అవును.
అంతే.
అసలు నాన్నని వేరు అని మనం అందరం ఇత్తే అయిపోవు. నాన్నకి ఎంత
నేనే పేరు
తాతకు చేయి నొప్పి ఉందట,
ఇస్తావు?
అక్క, నేను అగో చూడు.
చేయి నొప్పి ఉందట.
మీ నాన్న చైనొప్పుతోటే వేసిండు కాదే.
చేయి నొప్పి లేదా?
ఆహా, మొన్న పడ్డాడు, పడ్డాడు అంటే
మొన్న ఎక్కడున్నా చేయనప్పుడు
పేర్చి పడ్డా నిన్ను విలువకపోతే.
కాదు కాదు, పేర్చినాక ఎంత గులుక్కున్నావో పడ్డాడు మళ్ళీ తెల్లారితే.
ఇంకా
నిజమేదైతే మా అయ్య బాగా అవుతుంది.
అది జరపరా.
మా అయ్య ఒక్కడే వేసుకున్నాడు అనుకున్నా నిజంగానే.
ఇప్పుడు తెలిసిందా బిడ్డల విలువ? చెయ్యని తెలిసిందా?
నేను వేరు నేను చెయ్యి ఎప్పటికైనా వేస్తా,
దొరికిందే ఛాన్స్ వేస్తారు ఇద్దరు.
ఇప్పుడు తెలిసిందా?
ఎప్పటికైనా వేస్తా. దాన్ని
మస్తు ఎంజాయ్ చేసేది ఎవరైనా సోనత్తి ఇప్పుడు ఈ మాటలలో. అందరు ఎవరు వాళ్ళే ఎవరి మీద ఎవరు వేస్తారు కానీ నా మీద ఎవరు పడతలేరు అనుకుంటాను.
నా మీద ఎందుకు పడతారా?
ఆమె మీద పడేది మీ అవ్వ ఒక్క దెబ్బ.
పూల కోసం మేము పోతే మేము బంతి పూలు మల్లె పూలు పోయినామా మరి చిత్రం.
రెండు మూరలు వచ్చింది కాదు, మీ తమ్ముని చెప్పింది కాదు.
నేను 3 మూరల పూలే 2
ఏమో ఏతుల మొఖం దానా
అవును నిజమే పాపం.
డజన్ల 2 డజన్ల
అయితే ఆంటీలు
మనిషి బంతి పువ్వు పెట్టుకో అంటారు వీళ్ళు.
ఏ పూలు బాగా రేటు ఉన్నాయి, మొగళ్ళకు ఆస్తులు అమ్ముకోవాలి పూలు కొనాలంటే.
మెట్ల కాడ
200 కిలో ఉండవచ్చు మూర
ఏ మస్తు రేటు ఉన్నాయిరా.
ఈసారి
అసలు మల్లెపూలు ఎడగనవాలేదు.
పెరిగింది కానీ అత్తలేదు.
ఉంటాయి కానీ ఇప్పుడు బాగా
కనవాళ్ళే మిమ్మల్ని చూసి మాయమై
జాస్మిన్ ఉన్నది.
200 ఉంటుంది ఇప్పుడు మూర.
ఉన్నాయి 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 అక్క, తెప్పిద్దాం ఉండు.
ఉన్నాయి కానీ చాయ్ పెట్టిపో, మేము వేరే
ఏ
నువ్వు
మామయ్య
అందిస్తాం.
వచ్చే 5 నిమిషాలు కూడా అవుతలేదే.
పోయి పాల ప్యాకెట్ తెపో.
ఎవరు
మామయ్య అంటాను.
మామయ్య పోయొచ్చే వరకు
ఏయ్
మామకి ఇయ్యి,
ఎక్కడికి?
హాయ్ ఫ్రెండ్స్, ఆడబిడ్డలు వస్తారని
మామయ్య అంటాను.
గవి ఆయన్ని పూలు తెంపు బిడ్డ.
కనీసం పాలు కూడా ఇంట్లో పెట్టుకోలే ఫ్రెండ్స్.
మళ్ళా
ఇలాంటి మరదలు ఉంటుందా ఎవరికన్నా?
అమ్మో యూట్యూబ్ స్టార్ట్.
కామెంట్ చేయమను, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
అలాంటి తమ్ముడు ఉంటాడా చెప్పండి?
నువ్వు తమ్ముని చెప్పలేదట కదా పాల ప్యాకెట్ తెమ్మని.
అక్కలు వచ్చిరని కనీసం చాయ్ కూడా పోతలేరు. బతుకమ్మ వేసి వెళ్ళుర్రు అంటారు.
పాపం ఇక కాదు కానీ ఫ్రెండ్స్, మా పెద్ద బిడ్డలు ఇంటికి పోతే ఏమన్నా మర్యాద చేస్తుందా?
రోజు మా ఇంటిలో ఉంటారు ఫ్రెండ్స్, నేను ఏం మర్యాద చేయాలి?
మస్తు.
ఆహా, ఇది కూడా నిజమే కదా. రోజు ఇంట్లో ఎట్లా మర్యాద చేస్తారు?
నేను ఎప్పుడో ఒకసారి వస్తా ఫ్రెండ్స్, కనీసం చాయ్ కూడా తాగము మరి.
ఎవరు వచ్చారో తెలుసా? ఎవరు వచ్చారో? ఇగో మా అల్లుడు వచ్చిండు, పండుకొని లేచిండు ఇప్పుడే, పొద్దంతా అన్నాడు అప్పుడు. ఇప్పుడైతే టీ బ్రేక్. హాయ్ చెప్పే, హాయ్ చెప్పు, హాయ్ అని హాయ్.
అసలు ఇంకా ఇట్లా ఏమన్నా ఆకులు లాంటివి పెట్టి దాన్ని
ఇగో ఇక్కడ ఉంది సెల్లు నీది, నీ సెల్లు ఇక్కడనే ఉంది నా, ఇక్కడ ఉంది నీ సెల్లు.
డిజైన్ లాగా కదా.
ఇగో చూడు,
ఆగా, నీ ఫోన్ ఎప్పుడు చేయించుకున్నావు?
అలా పోతావా?
ఆహా, ఇది ఒకటే ఇట్లా పెట్టేసుడు.
పక్క గౌరమ్మని
ఆగదు
పడుకో చూడు.
పెడతారు.
పిన్ని.
పోతా కానీ అవి వేరే పోయాలి.
4, 5, 6, 7, 8, 9.
టీ అయితే పోస్తాను, టీ బ్రేక్ ఇప్పుడు, టీ తాగుతాను.
వెయ్యి కింద వండుకొని ఓ నల్లికుట్లోడా.
మా అల్లుడు ఐదు పండిస్తా అంటే నేను అద్దన్న, అలిగి మంచం కింద వండి ఏడుతాండు.
ఇగో అట్లా పెడితే గౌరమ్మ పెట్టరాదు తిరుపతి, పువ్వు పెడితే
ఇలా పెద్ద అత్త అడుగుతాను నేను, అలిగితే ఏడవ పోయింది అని.
అడిగిపోయింది. ఇగో ఈడ గౌరమ్మ పెడతా,
నా మీద ప్రేమ ఫ్రెండ్స్.
ఆగరి బతుకమ్మ వరకపోతాంది ఆగరి.
ప్రసాదం పెడతా.
అలా సత్తుపిండి పెట్టాలి, గౌరమ్మ పెట్టాలి.
అవుతుంది కానీ
దీని మీద పెట్టాను, ఇంకేంది వెడల్పే ఉన్నది.
ఎట్లా అవుతుంది?
అట్లా పెట్టరాదు. నువ్వు గీత లేవారా చిగురు.
పెద్దగా ఎందుకు?
చాలుగా రౌండ్ కట్ చేయి.
ఇక తెచ్చిండు కదా ఖర్చు.
ఫ్రెండ్స్ బతుకమ్మ రెడీ అయింది చూడండి.
పసుపు కుంకుమ పెట్టడానికి
ఇది గులాబీ పువ్వులు
రెండే రెండే ఒకటే రెండే.
ఇంకా గౌరమ్మను కూడా చేసేది ఉన్నది.
చిన్న రౌండ్ కట్ చేయాలి.
మొత్తం అయిపోయిన వాళ్ళే ఇక రెడీ అయినట్టు అన్నట్టు.
ఆ బొడ్డే కట్ చేయి, బొడ్డే కట్ చేస్తే
ఓకేనా? ఇగో వీళ్ళందరి కృషి వల్ల బతుకమ్మ రెడీ అయింది.
బోల్ లెవెల్లో ఉంటారు.
తోమడానికి ఎందుకు ఈ పని కానీ?
నువ్వు లేవు, నువ్వు కాదు,
నేను తోముతా దాన్ని, నువ్వు కానీ.
అయ్యో ఈ సంతోషం కూడా కాదా?
మా అల్లుడు కూడా పక్కకున్నాడు.
దాన్ని ఎట్లా పెడతావు?
నా సంతోషం.
అరే
కానీ
నడు.
ఫ్రెండ్స్, మా బతుకమ్మనైతే రెడీ అయింది చూడండి. గౌరమ్మని కూడా పెట్టేశారు. ఇక మా ఆవిడ నెరివడ్డది బాగా. ఇక మా చెల్లె కూడా చిన్న బతుకమ్మ రెడీ చేస్తుంది మా చెల్లె.
ఇది అక్కడ పోంగా పెడితే
ఇది కట్ చేయన్న కొంచెం.
ఇక మా బిడ్డ ఉత్తానే కూర్చుంది.
అట్లుండని అక్క, అట్లనే వాసన మంచిగా.
ఇగో చిన్న ఉన్నాయి.
అయ్యో, కంప్యూటర్ సిస్టమ్ ఆపరేట్ చేస్తుంది.
ఇంకా అది అంటి పెడితే ఎంత రావాలి?
చిన్నది పెట్టు అంతే.
మస్తు వాసన వస్తుంది అది.
ఇది పోంగా పెడదామని
ఇది తీసుకో,
మస్తు వాసన ఘోరంగా ఉన్నది.
ఘోరంగా వాసన వస్తుంది, కరెక్టే.
తీసుకో. ఇది ఒక్కటి చాలు.
అగరబత్తుల వాసన చాలా వస్తుంది ఫ్రెండ్స్.
ఒక్కటి పెడతారా?
ఏ పెడతారు, ఏం కాదు, పెడతారు మమ్మ.
ఒక్కటి ఎట్లా పెడతారు?
ఓకే దోస్తులు, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Okay bye friend.
అవును మీదే మరి.
అరే బాయ్ చెప్పండి రా బాయ్.
Bye friends.
చెల్లే బాయ్ చెప్పు.
నేను కూడానా?
మా బాయ్ చెప్పే.
అబ్బా నా మైదా మంచిగా కనబడతాను.
ఏది
అరే మైదా కట్ట గుర్తుంది.
పిన్ని కోన్ ఉంది, మన ఇద్దరం పెట్టుకుందాం.
తీయాలి ఇక.
ఒక్కటి
ఫోన్ అయితే తెచ్చుకుంది మా ఆవిడ, పెట్టుకుంటుంది, ఇంకా పెట్టుకోలేదు. పెట్టుకుంటావా?
అటువైపు.
ఫోన్ పెట్టుకుంటావా?
అవి వేయించిందా?
మా ఆవిడ సాధన అయితే తలనొప్పి ఉన్నది బాగా మా ఆవిడకు. ఓకే నా దోస్తులు, బాయ్ బాయ్. అందరూ బతుకమ్మ మంచిగా జరుపుకోండి. ఓకే, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దసరా.
నా బిడ్డకు తెలుసు.